అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ వారి జాతిరత్నాలు ధరించండి నమస్తే వెల్కమ్ టు మనండేవి టీవీ ప్రస్తుతం ఏపీ రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ అంకమరావు గారు మనతో ఉన్నారు నమస్కారం సార్ సార్ అంటే ఎన్నికల దగ్గర పడుతున్న సమయంలో ఎక్కువ దాడులు కూడా జరుగుతున్నాయి సార్ అంటే ఇక అధికార పక్షం నుంచి జరుగుతున్నాయో తెలియట్లేదు ఆ ప్రతిపక్షం నుంచి జరుగుతున్నాయో తెలియట్లేదు కానీ దాడులు అయితే భయంకరంగా జరుగుతున్నాయి ఇదే టైంలో అంటే ఎలక్షన్ కమిషన్ దగ్గరికి డబ్బులు కూడా బాగా దొరుకుతున్నాయి సార్ అంటే ఒక ఏరియాలో ఎనిమిది కోట్ల దగ్గర దగ్గర ఎంతో చిన్న లక్షల్లో డబ్బులు దొరికినాయి సార్ అంటే ఎలక్షన్ ముందు ఇలాంటి ప్రభావం ఎలా చూపే అవకాశం ఉంది సార్ ఎలక్షన్ మీద డబ్బులు అనేది సహజం ఎన్నికల్లో ఈరోజు డబ్బు ప్రభావం బాగా కనపడతా ఉంది డబ్బులతోటే జరుగుతూ ఉంది అందులో ఎలాంటి సందేహం కూడా లేదు మరి ఈ పరిస్థితుల్లో ఈరోజు ఆంధ్ర రాష్ట్ర సరిహద్దుల్లో జరిగినటువంటి చెక్కింగ్ల్లో ఎనిమిది కోట్ల నలభై లక్షల రూపాయలు దొరికినాయి అని చెప్పని మనకి సమాచారం అంతా ఉంది ఇంకా ఇవన్నీ ఇంకా చాలా దొరుకుతాయి చాలా వరకు కూడా తెలిసే జరుగుతాయి ఇవన్నీ తెలియకుండా పోలీసులు తెలియకుండా డబ్బులు పంచడం అనేది జరగదు ఎందుకంటే ఈ సర్వసాధారణం అయిపోయింది ఈరోజు నిజంగా వాళ్ళు డేకనంతో చూస్తే డబ్బులు చాలా దొరుకుతాయి కానీ వాళ్ళు కూడా వదిలేస్తూ ఉంటారనమాట ఈ ఇక దాడులు చూస్తూ ఉంటే ఎన్నికల్లో ఇందాక మీరు అన్నారు ఎవరు చేస్తున్నారో తెలియట్లేదని నేను నిన్ను వచ్చి కొడితే ఎవరు కొట్టినట్టు నేను వచ్చి నిన్ను అనుకోండి మీరు నన్ను కొట్టినట్ట ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి అలా ఉంది నేను వచ్చి నిన్ను కొడితే దెబ్బలు తిన్నవాళ్ళే ఎదుటాల మీద దాడి చేసినట్టు ఇప్పటివరకు ఆంధ్ర రాష్ట్రంలో జరిగింది ఇప్పుడు కూడా అలానే జరుగుతుంది గొడ్డలతోటి రాళ్లతోటి ఇళ్ళ మీద దాడులు చేస్తున్నారు అంటే కొన్ని వాళ్ళకి ప్రాబల్యం ఉన్న కొన్ని ప్రాంతాల్లోనే జరుగుతున్నాయి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు మూడు నాలుగు నియోజకవర్గాలు జరుగుతున్నాయి అది పెద్ద విశేషమే కాదు దానికి వాళ్ళు మూల్యం చెల్లించుకుంటారు సమయం దగ్గర పడింది ఇబ్బంది ఏం లేదు అధికారం వస్తే మళ్ళీ ఇంతకంటే ఎక్కువ దాడులు చేస్తారు వాళ్ళు తిరిగి అధికారం కోల్పోయారనుకోండి వాళ్ళు సహజంగానే వాళ్ళ న్యాయస్థానం చుట్టూ కారాగారం చుట్టూ కారాగారంలో ఉంటారు న్యాయస్థానాల చుట్టూ తిరగాల్సి వస్తుంది ఎందుకంటే సాక్షాధారాలు ఉన్నాయి కాబట్టి అంటే ఇంకా సార్ అంటే షర్మిల గారు సునీత గారు అట్లనే ఒక సందర్భంలో మన ఎక్సీఎం కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది అంటే మా మీద ప్రాణహాని ఉంది అంటే మాకు రక్షణ కల్పించాలంటూ కోరడం కూడా జరిగింది దీని గురించి ఏమంటారు సార్ మీరు సహజంగా అభ్యర్థులు కొంతమంది ఆ దాడులు పెద్ద దాడులు చూసిన తర్వాత కోరుతూ ఉన్నారు మన రామచంద్ర యాదవ్ గారిని చూశారు కదా పొంగునూరులో ఆయన ఒక పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడు ప్రచారానికి వెళ్ళాడు పెద్దిరెడ్డి గారి స్వగ్రామానికి వెళ్ళాడు ఆయన తరిమి తరిమి ఆయన వాహనాలు ధ్వంసం చేసేసి ఆయన ప్రాణహాని ఉందని చెప్పని న్యాయ పోలీసుల పోలీస్ స్టేషన్కి వచ్చేసి అక్కడ ఆగితే బయట నాలుగు వాహనాలు పోలీసుల సమక్షంలోనే దహనం చేసేసి రాళ్ళదాడి చేసేసి ఎంత శైర విహారం చేశారో చూస్తూనే ఉన్నాం మరి దీన్ని బట్టి ఏమర్థమవుతా ఉంది రాష్ట్రంలో అంటే పోలీస్ స్టేషన్ ముందు ఎక్కడో జరిగితే అర్థం ఉంది పోలీస్ స్టేషన్ ముందు వెహికల్స్ దహనం చేసి కాల్చి చేశారు కదా బీర్ బాటిల్తో దౌర్జన్యం చేశారు మరి అట్లా చేసినప్పుడు ఈ పోలీసుల సహకారంతో జరిగింది కదా వాళ్ళకి ఎలాంటి శిక్ష కూడా పర్లేదు అదే ఇవన్నీ ఎన్నికల కమిషన్ ఒక్కళ్ళు ఒక్కళ్ళు దానికి బాధ్యులైన వాళ్ళని విధుల నుంచి తొలగిస్తూ ఉంది మొట్టమొదటి ప్రతిపక్షాలు చెబుతుంది అది వీళ్ళందరూ ఇలాంటి అధికారులు పెట్టుకున్నారు వాళ్ళు కావాలన్న వంత ప్రతిపక్షాల మీద దాడులు చేపిస్తూ ఉన్నారు దాడులు జరిగిన వాళ్ళ మీదే ఎవరైతే దాడి చేశారో వాళ్ళకి రక్షణ కల్పిస్తున్నారు గాయపడ్డ వాళ్ళ మీదే మళ్ళీ అభియోగాలు మోపేసి వాళ్ళ మీద కేసులు బనాయిస్తున్నారు అని చెప్పని ఇప్పటి వరకు చూస్తూనే ఉన్నాం జరుగుతుంది కూడా అదే ఈ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఇప్పుడు కొంత వెలుసుబాటు లభిస్తుంది వాళ్ళకి అందరికి కూడా న్యాయం జరుగుతుందని అయితే నేను భావించట్లేదు కొంత న్యాయం జరుగుతుంది ఓకే అందరికీ న్యాయం జరిగినట్టయితే సిఎస్ గారినే మార్చాలి చాలామందిని ఈ పాటికి మార్చాలా కానీ ఇంకా మార్చుకోవడానికి అవును సార్ సీఎస్ని మార్చే అవకాశం ఉందని కూడా వార్తలు వచ్చినాయి సార్ నిజమంటారు అది అదే ఇప్పుడు అర్థం కానీ ప్రశ్న బేతాళ జనరల్గా పై నుంచి కిందకి మార్చుకుంటూ రావాలి కానీ కింద నుంచి పై దాకా కానీ పైకి వెళ్ళలేదు ఇంకా వెళ్తూ ఉంది అంతే ఇంకా బట్టి విక్రమార్ని బేతాళు అడుతాడు ఈ ప్రశ్నకు గనక నువ్వు సమాధానం చెప్పకపోతే తలవి ముక్కలవుతుంది లేకపోతే నేను తిరిగి చెట్టెక్కి పోతాను అని చెప్పని అలాగే పరిస్థితి ఇప్పుడు కనపడతా ఉంది ఏం జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు ఎందుకు సిఎస్ గారిని ఇన్ని జరుగుతున్నా కూడా ఎన్ని కేంద్ర ఎన్నికల సంఘం ఫలాంటి చేయమని చెప్పని చెప్పిన తర్వాత కూడా అవన్నీ తొంగలో దొక్కేసి ఆయన ఇష్టానుసారం చేస్తున్నా కూడా ఇంతవరకు ఎందుకు తొలగించలేదు అంటే ఎంత బలంగా పనిచేస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రాబల్యం అనేది దీన్ని బట్టి అర్థమైపోతూ ఉంది అంటే దీని ఏదన్నా అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభావం కాకుండా ఇంకెవరన్నా అంటే బీజేపీ హ్యాండ్ కూడా అవకాశం అవకాశం ఉందంటారు జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరైతే సహకరిస్తారో వాళ్ళందరూ ప్రభావం ఉందని భావించాలి కదా ఓకే సార్ అంటే మార్చే అవకాశం ఏమైనా ఉందా సార్ అంటే అసలు మార్చాలి మొట్టమొట్టే మార్చాలా ఓకే మార్చలేదు కాబట్టి ఇప్పుడు మార్చిన ఒకటే మర్చిపోయినా ఒకటి ఇంకేముంది టైం కూడా లేదు ఇంకో ఆ రోజు ఈ రోజు కాక మూడు రోజులు ఉంది మధ్యలో ఇప్పుడు మార్చిన ఒకటే మర్చిపోయినా ఒకటి వచ్చే నష్టమైతేమని చెప్పండి ఇంకో విషయం సార్ అంటే గొడవలన్నీ పక్కన పెడితే మొన్న అంటే ఒక బోట్లో రహస్య భేడి జరిగిందండి సార్ అంటే దగ్గర దగ్గర మూడు వేల కోట్ల ఖజానా గురించి రహస్య భేటి జరిగిందండి సార్ అందులో వాస్తవం ఎంత ఉంది సార్ ఏ ఖజానా గురించి ఎందుకు మూడు వేల కోట్లు అంటే అధికారులు విజయవాడలో విజయవాడలో రహస్యపేట జరిగిందని మనకు వార్త వచ్చింది నా దాకా రాలేదు అది ఓకే నిజంగానే తెలియదు అన్నీ నాకు తెలుస్తే చెప్పలేము కదా నిజంగానే తెలియదు గురించి నేనేం మాట్లాడతాను అంటే ఏంటంటే జనరల్ గా ఎప్పుడు అధికారులు అందరూ కూర్చొని మాట్లాడుకుంటారు కానీ ఏదైనా క్యాంప్ ఆఫీస్లో అట్లా కూర్చొని మాట్లాడతారు కానీ ఒక అంటే బోట్లో కూర్చొని మాట్లాడారంటూ వార్తలు బయటకు వచ్చినాయి ఇదేంటంటే క్యాంప్ ఆఫీసులో కూర్చోవాలి కానీ బోట్లో కూర్చోవడం ఏంటి అధికారులే కదా అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను వాళ్ళు వ్యతిరేకిస్తున్నారేమో ఓకే దాని గురించి చర్చించుకోవడానికి అక్కడికి వెళ్ళి ఉంటారు లేకపోతే అక్కడే కూర్చొని మాట్లాడుకునేవాళ్ళు కదా బయటకు వెళ్ళారు అంటే వాళ్ళకి ఇక్కడ కాదు ఇక్కడ మాట్లాడుకుంటే అందరికి తెలిసిపోతుంది కాబట్టి మనం బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం ఇదేదో మన కొంపంచబోతుంది అనే అనుమానం వాళ్ళకి వచ్చి సమావేశమై ఉంటారని అయితే నేను భావిస్తున్నాను ఓకే సరే ఎలా జరగబోతాయి సార్ ఇంకా ఈ ఎలక్షన్స్ ఈ మూడు రోజుల్లో అంటే మీకు అనిపించి అంటే ఇప్పుడు నాకు ఎన్నికల ముందు అంటే ఎన్ని ఫలాన్సా అంటే ఏప్రిల్లో జరుగుతాయి అని చాలామంది భావించారు ప్రజలు కూడా కోరుకున్నారు ఎంత తొందరగా వస్తే బాగుంటుందా అని చెప్పి సరే ఆలస్యం అయిపోయింది ఆలస్యమైంది అన్నందుకు నలుగురు పండుటాకులు రాలిపోయినాయి ఇది మాత్రం చాలా దారుణం ఎందుకంటే అది క్షమించరాని నేరం ఎవరు చేసినా సరే అవును దానికి ప్రభుత్వం కావాలని చేసింది అనేది సిఎస్ గారు చేసిందనేది చాలా స్పష్టంగా అర్థమైపోతూ ఉంది ఆయన చేతుల్లో ఉన్నా కూడా వాళ్ళు చనిపోవడానికి కారకులయ్యారు ఇది మాత్రం చాలా దారుణమైన విషయం ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారా జనమా జనం గెలవాలా జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలని చెప్పని అనుకుంటున్నారు అంటే జగన్ గారు అంటే పెత్తందారులు ఒకవైపు జనం ఒకవైపు ఉన్నారని అతను ఒక శ్లోగంతో ముందుకు వెళ్తున్నాడు అవును ఎందుకంటే ముప్పై రెండు గదులు ఉన్నటువంటి పెద్ద ఒక రాజప్రసాదాన్ని కట్టుకున్న ఆయన నిరుపేద అలాగే హైదరాబాద్లో లోటస్ పాండ్లో ఇల్లున్నాయన నిరుపేద లేకపోతే తాడేపల్లిలో ఇల్లున్నాయన నిరుపేద అంటే రాజప్రాసాదాలు అవన్నీ ఇల్లు బెంగళూరులో ఇల్లున్నాయన నిరుపేద ఇడుపు ఇడుపులపాయలో ఇల్లున్నాయని నిరుపేద పులివెందుల్లో ఇల్లున్నాయని నిరుపేదలున్నాయి ఇతన్నింటికంటే కూడా నలభై మూడు వేల కోట్ల రూపాయల అక్రమార్జన ఉందని చెప్పని ఆదాయ పన్ను శాఖ వారు దాని మీద న్యాయస్థానంలో ఈ మీద ఫిర్యాదు చేయటం అంటే అంత డబ్బులు ఉన్నాయని నిరుపేద సాక్షి దినపత్రిక సాక్షి ప్రసార మాధ్యమం ఉన్నాయని నిరుపేద సండూర్ పవరు ఉన్నటువంటి ఆయన నిరుపేద భారతీయ సిమెంట్ ఉన్నాయని నిరుపేద ఇంకా ఇంకా అంతకంటే మరి అంటే ఆయన దృష్టిలో ఇంతకంటే ధనవంతులు ఎవరో చూడాలి మరి నాకు తెలిసి ఉండి ఉండరే సార్ మరి నాకు నాకు తెలిసి కూడా ఎవరు కనపట్టలేదు మరి ఆయన నిరుపేద నేను అని చెప్పని మాట్లాడుతూ ఉంటే అలాంటి నిరుపేదలు రోజు మూడు పొట్ల పదిహేను రూపాయలు ఇచ్చేసి అన్నదిని అన్న క్యాంటీన్ ఆయన నిరుపేదల మీద ప్రేమ ఉండట దళిత వర్గాల వాళ్ళు బెస్ట్ అవైలబుల్ స్కూల్లో వాళ్ళకి ప్రభుత్వం నలభై ఐదు వేల రూపాయలు చెల్లించేసి ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పదవ తరగతుల వరకు వాళ్ళకి తర్ఫీదు ఇచ్చేసి వాళ్ళని బాగా చదువుకునే విధంగా తయారు చేయడానికి ఏర్పాటు చేసినటువంటి బెస్ట్ అవైలబుల్ స్కూల్ని ఆయన నిరుపేదలకి మేలు చేస్తున్నట్ట ఫీజు రీఎంబర్స్మెంట్ తొలగిస్తే అది నిరుపేదలకు మేలు చేస్తున్నట్ట విదేశీ విద్యా కానుకను తొలగించేసి అంబేద్కర్ గారి పేరు పెట్టుకుంటే దాన్ని తీసేసి ఆయన పేరు పెట్టుకొని వాళ్ళు సరైన న్యాయం చేయకపోతే అది నిరుపేదలకి మేలు చేస్తున్నట్ట మాములుగా విద్యుత్తు ధరలని ఆకాశానికి కంటే విధంగా చేసేసి నిరుపేదల దగ్గర ముక్కుపిండి వసూలు చేస్తుంటే ఆయన మేలు చేసినట్ట రోజంతా శ్రమించేసి సాయంత్రం కూడా కాస్త తప్పే ముందు తాగడం అనేది ఎవరైనా చేసినా తప్పే కాస్త ముందు తాగుదామని చెబుతుంటే నాశరకం ముందు ఇచ్చిందే కాకుండా ఆ రోజు అరవై రూపాయలు వచ్చింది ఈ రోజు రెండు వందల రూపాయలు పెట్టి నూట యాభై రూపాయలు పెంచితే అది నిరుపేతల మీద ఉండట మూడు సార్లు రవాణా ఛార్జీలు పెంచితే నిరుపేదల మీద ప్రేమ ఉండట ఈ ధరలు ఇంత పెంచుకుంటా వెళ్ళిపోతే నిత్యావసర ధరలు ఇంత పెంచుకుంటా వెళ్తే అది నిరుపేదల మీద ప్రేమ ఉండట చెప్పుకోవడానికి కూడా ఒక అర్థం ఉండాలి కదా ముక్కుపిండి వాళ్ళ దగ్గర వసూలు చేస్తున్నాడు కదా చెత్త పన్ను వేస్తున్నావు కదా ఇవన్నీ నిరుపేదల మీద ప్రేమ ఉండట ఆలోచించుకోవాలి కదా అవును సరే ఇంకొకటి అంటే ఎలక్షన్కి ఇంకా మూడు పదకొండుతో లాస్ట్ క్యాంపెయినింగ్లు అన్నా ఏదన్నా సరే కానీ నిన్న జగన్ గారు బ్రేక్ ఇచ్చారు సార్ క్యాంపెయినింగ్కి ఎందువల్ల ఉండవు సార్ బ్రేక్ ఇచ్చారు అంటే సమాలోచనలో గతంలో కూడా బ్రేక్ ఇచ్చాడు ఆయన ఒకసారి అంటే ఎలక్షన్కి ఇంకా నాలుగు రోజులు అనుకుంటే నాలుగు రోజులు మూడు రోజులు టైం ఉంది రెండు విషయాలు ఇక్కడ వ్యూహాలు పనడానికి విరామం ఇస్తారు ఒకటి సహజంగానే అంటే అయిపోయిన తర్వాత ఇటు సాయంత్రం పాటు ఆయన ఇవ్వట్లేదు ఆ రాత్రిపూట ఇవ్వట్లేదు కాబట్టి అప్పుడు కూర్చొని మాట్లాడుకోవచ్చు కానీ అలా కాకుండా ఇచ్చాడంటే కొంచెం ఆలోచించాల్సిన విషయం ఏది మనకున్నటువంటి సమాచారం ఏంటంటే ఓడిపోతున్నాం అనే నిర్ణయానికి వచ్చేసి ఈ ఎక్కడ ఏమి ఎలాంటి ఆధారాలు లేకుండా దాన్ని ధ్వంసం చేసే కార్యక్రమం గురించి మాట్లాడుకున్నారనే సమాచారం ఉంటాం అంటే గెలవడం కోసం కాకుండా ధ్వంసం చేసే గెలుపు అనేది మర్చిపోయారులే వాళ్ళే ఒప్పుకున్నారు ఓటం అనేది ఆడ గెలుపు అంటూ జరిగితే దానికి వేరే కారణాలు ఉంటాయి అంతే తప్ప ప్రజల అభిప్రాయంతో గెలుస్తాడని అయితే మాత్రం నేను భావించాను అంటే సార్ పల్లెటూరులో సైలెంట్ ఓటింగ్ ప్రభావం కొద్దిగా ఎక్కువ చూపిస్తుంది సార్ ఎవరికి తెలియకుండా దాని ప్రభావం ఎలా ఉండే అవకాశం ఉందంట దాని ప్రభావం సంతే నేను చూపుతుంది ఇన్నా దాకా ఊహలకు అందలేదు ఇప్పుడు ప్రజలకు అందరికీ అర్థమైపోయింది కాబట్టి ఓకే సో చూద్దాం సార్ ఏం జరుగుతుందో థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్